మాయమైపోతున్నాడమ్మా మనిషి అన్నవాడు, పచ్చుకైనా కానరావటం లేదు. ఎక్కడో ఒక చోట ఒకడు ఉంటే వాడు కూడా కనపడతలేడు, యాడున్నాడో ఏం సంగతో అని అందెశ్రీ పాట రాశారు. ఏడున్నాడో ఎందుకు అనుకోవాలన్నా మన పేద వర్గాలంతా ఉన్నాడు మన రేవంత్ రెడ్డి గారు అనుకోవాలి. నువ్వు ఎన్ని రోజులు ఉంటావో ఉండు ముఖ్యమంత్రి, మేము కాపాడుకుంటాం నేను. నువ్వు ఎన్ని రోజులు ఉంటావో ఉండు, నేను పదిహేను కాదు. వాళ్ళకి కావాల్సింది మంచితనం కావాలి. నువ్వు పాడే మోసినావు, ఎవరైనా పాడే మోస్తే మోసి ఉండొచ్చు. ముద్దాడినావు, కొడుకు చేయాల్సిన పనులన్నీ కూడా నువ్వే చేస్తావు. అరే అరే నువ్వే మాదిగోడం అనుకుంటాం, నువ్వే మా నాయనం అనుకుంటాం, యాభై తొమ్మిది కులాలు నీ ఎంబడే ఉండేటట్టు చేస్తాం. కానీ అందెశ్రీ రాసినటువంటి పాటలో భాగంగా ఆ ఎక్కడో ఉన్నాడు, యాడున్నాడో కనబడతాడో చెప్పిండు ఆయన. ఇవాళ నేను అంటున్నా ఒక మాదిగ బిడ్డగా లేకపోతే దళిత బిడ్డగా మేమందరం నీ ఎంబడి ఉంటాం, నిన్ను పీకెట్టోడే లేడు. ముద్దాడు.